Hi friends, welcome back to my channel. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న ట్రిపుల్ ఐఐటీస్ అంటే rgukt వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ప్రధానంగా టెన్త్ క్లాస్ తర్వాత మీకు ఒకవేళ ట్రిపుల్ ఐఐటిలో సీట్ వస్తే ఎన్ని సంవత్సరాలు చదవాల్సి ఉంటుంది, దాన్ని డ్యూరేషన్ అంటారు. అలాగే ఎంత ఫీజు కట్టాలి, అలాగే లిస్ట్ ఆఫ్ ఇంజనీరింగ్ కోర్సెస్ ఏమున్నాయి, వాటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మిత్రులారా, ఇదివరకు మనం చెప్పుకున్నదే ట్రిపుల్ ఐఐటీస్ ఏపీ స్టేట్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. Indian Institute of Information Technology, దీన్ని ట్రిపుల్ ఐఐటీస్ అంటారు. rgukt దీని అండర్లో మన ఏపీ స్టేట్లో అయితే నాలుగు క్యాంపస్లు ఉన్నాయి. Triple I T Nuzvid, triple I T Ongole, triple I T Srikakulam, triple I T Idupulapaya. ఈ నాలుగు క్యాంపస్లు అయితే మన ఏపీ స్టేట్లో అయితే ఉన్నాయి. ఎప్పుడైతే ట్రిపుల్ ఐఐటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో ఆ నోటిఫికేషన్ బేస్ చేసుకొని టెన్త్ క్లాస్ తర్వాత ఎవరైతే ట్రిపుల్ ఐఐటిలో ఇంజనీరింగ్ చేయాలనుకుంటారో వాళ్ళందరూ ఆన్లైన్లో అప్లై చేసుకొని మీకు వచ్చిన మార్క్స్ మెరిట్ బేస్ చేసుకొని మీకైతే సీట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకవేళ మీకు ట్రిపుల్ ఐఐటిలో సీట్ వస్తే మీరు టెన్త్ క్లాస్ తర్వాత ప్లస్ టూ ప్లస్ ఫోర్ టోటల్గా సిక్స్ ఇయర్స్ అయితే చదవాల్సి ఉంటుంది. ప్లస్ టూ మీన్స్ మనందరూ తెలిసిందే, దీన్ని ఇంటర్మీడియట్ లాగా అంటారు. ఇక్కడ కూడా ట్రిపుల్ ఐఐటిలో కూడా ఫస్ట్ టూ ఇయర్స్ని ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు. సో సింపుల్గా చెప్పాలంటే మనం ఇంటర్లో ఎంపీసీ ప్లస్ బైపీసీ ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ అన్ని మనం ప్రీ యూనివర్సిటీ కోర్స్లో మనం చదవాల్సి ఉంటుంది. వన్స్ ప్రీ యూనివర్సిటీ కోర్స్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ ఫోర్ ఇయర్స్ ఉంటాయి కదా, ఈ ఫోర్ ఇయర్స్లో మనం బీటెక్ అనేది చేయాల్సి ఉంటుంది. So first two years pre university course like intermediate లాగా ఉంటుంది. తర్వాత నాలుగు సంవత్సరాలు మనం బీటెక్ చేయాల్సి ఉంటుంది. ప్రీ యూనివర్సిటీ కోర్స్లో మీకు వచ్చిన మార్క్స్ ఆధారం చేసుకొని, మీకు వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని మీకైతే నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఇంజనీరింగ్ బ్రాంచ్ల్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలో అలాట్ చేస్తారు. ఈ బీటెక్లో కూడా కొన్ని స్పెషలైజ్డ్ బ్రాంచెస్ అయితే ఉన్నాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఫీ డీటెయిల్స్ ఎలా ఉంటాయి. బేసిక్గా మనం చెప్పుకున్నాం కదా, first two years pre university course అంటారు, plus next four years B Tech అంటారు. జనరల్గా ఫస్ట్ టూ ఇయర్స్లో మనకు ట్యూషన్ ఫీజు వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ థౌజండ్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే బీటెక్ ఫోర్ ఇయర్స్ ఇక్కడ కూడా సంవత్సరానికి ట్యూషన్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ మనం పే చేయాల్సి ఉంటుంది. సో లైక్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో లేదా బీటెక్ కాలేజీలో మనం సంవత్సరానికి ఎలాగైతే ఫీజులు పే చేస్తామో ఇక్కడ కూడా అదే విధంగా మనం ఫీజులు పే చేయాల్సి ఉంటుంది. కాకపోతే మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉంటే, మీకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తే ఈ ఫీజులన్నీ మీకు గవర్నమెంటే పే చేస్తుంది. మీరు ఎటువంటి ఫీజులు కూడా కట్టాల్సిన అవసరం లేదు, సింపుల్గా జీరో ఫీ. కాబట్టి ఎవరికైతే ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరికీ ఫ్రీ education అని మనం చెప్పవచ్చు.
సో ట్రిపుల్ ఐఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉండి మీకు అక్కడ సీట్ వస్తే మీరు ఫ్రీ ఎడ్యుకేషన్లా మీరు చదువుకోవచ్చు. ఇది చాలా గొప్ప అవకాశం. అయితే ప్రధానంగా మనకి ఇంజనీరింగ్ కోర్సులు వచ్చేసరికి chemical engineering, civil engineering, computer science and triple E, electrical and electronics engineering, అలాగే E C E, electronics and communication engineering, అలాగే మెకానికల్ ఇంజనీరింగ్, అలాగే మెటలర్జీ అండ్ మెటీరియల్ ఇంజనీరింగ్, ఈ మొదలైన కోర్సులకైతే ట్రిపుల్ ఐఐటిలో పర్మిషన్ అయితే ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా ఎలాంటి ఇంజనీరింగ్ కోర్సుల్లో బీటెక్ చేయాలనుకుంటే హ్యాపీగా ట్రిపుల్ ఐఐటిలో మీరు జాయిన్ అవ్వచ్చు. అయితే మిత్రులారా, ట్రిపుల్ ఐఐటి అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చిన దాని ప్రకారం చూస్తే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి ట్రిపుల్ ఐఐటిలో నోటిఫికేషన్ వచ్చేసి మే సెకండ్ వీక్లో మనకి నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీలో ఎవరికైనా ఐదు వందల మార్కుల కన్నా ఎక్కువ వస్తే మీరు హ్యాపీగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఐదు వందల మార్కులు వస్తుందని అయితే నేను గ్యారంటీ చెప్పలేను. ఎక్కువ పర్సంటేజ్ అయితే ఐదు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో అప్లై చేసుకొని బీటెక్ చేసుకునే వెసులుబాటు అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ అన్నట్టు మీ అందరూ గుర్తుంచుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారో వాళ్ళకి అదనంగా ఫోర్ పర్సెంటేజ్ వెయిటేజ్ మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారికి అదనంగా ఫోర్ పర్సెంటేజ్ మార్క్స్ వెయిటేజ్ ఇస్తారు. కాబట్టి ఎంతో కొంత మేలు జరిగే అవకాశం అయితే ఉంది. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎంతో కొంత బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ట్రిపుల్ ఐఐటిలో జాయిన్ అవ్వాలంటే దానికి ప్రాసెస్ ఏంటి, మనం ఎలా అప్లై చేసుకోవాలి, వాళ్ళు ఏ బేస్ చేసుకొని మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా చేసుకొని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.